ప్రియుడి డెడ్ బాడీని పెళ్లి చేసుకున్న యువతి మహారాష్ట్రలో కూతుర్ని ప్రేమించిన ప్రియుడిని తండ్రి. అసలు ఏం జరిగిందంటే,
మహారాష్ట్రలోని నాందేడ్లో ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి ఈ సక్షం తరచుగా ఇంటికి వస్తుండేవాడు. ఆ పరిచయంతో వాళ్ళిద్దరూ ప్రేమించుకుర్రు. ఆ ప్రేమ విషయం తెలిసినటువంటి తండ్రికి ఆయనకు ఒక డౌట్ అయితే వచ్చింది. అబ్బాయిని పిలిచి మాట్లాడి అతన్ని వార్నింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయినా కూడా లెక్క చేయకుండా తరచుగా ఇంటికి వచ్చి మాట్లాడుతుండేవాడు, ఆ అమ్మాయితోని ఫోన్లో మాట్లాడుతుండేవాళ్ళు. ఇంకా వీళ్ళు ఎట్లయినా కూడా రహస్యంగా పెళ్లి చేసుకుంటారని డౌట్ వచ్చిన తండ్రి ఆ కొడుకులతో చెప్పించి ఆ అబ్బాయిని చంపేయడం అయితే జరిగింది. ఇది చాలా తీవ్రమైన మారింది అక్కడ. అయితే ఇక్కడ జరిగిన ఈ అమ్మాయి ఆ అబ్బాయి చితి దగ్గరికి వెళ్ళి ఆ ప చితిపై పడుకోబెట్టినటువంటి డెడ్ బాడీని అతని ముఖంపై పసుపు రాసి బొట్టు పెట్టి అందరి సమక్షంలో నేను ఇతన్ని ఈ డెడ్ బాడీని నేను పెళ్లి చేసుకుంటున్నాను, నేను వీళ్ళింటికే కోడలుగా వెళ్తాను అని శపథం అయితే చేసింది. ఆ తర్వాత ఈ పని చేసినటువంటి నా తండ్రిని, నా అన్నయ్యల్ని వాళ్ళకి కఠినమైన శిక్ష వేయాలి, వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి కూడా అందరి ముంగట్లో అనడం అయితే జరిగింది. ఇది చాలా తీవ్రంగా కలకలంగా మారింది ఈ విషయం అయితే. అంటే చెప్పినా కూడా వినకోకుండా, పేరెంట్స్ చెప్పినా కూడా వినకోకుండా ఆ అమ్మాయి అలా మొండిగా ఉండడం వల్ల అట్లా జరిగిందా?
ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ తన పిల్లల్ని ఎంతో అపురూపంగా పెంచుకుంటారు. పెంచుకున్న తర్వాత వాళ్ళు మంచి వ్యక్తుల్ని చూసి, సెటిల్ మనుషుల్ని, వాళ్ళకి తెలిసిన వ్యక్తుల్ని చూసి పెళ్లి చేయాలని అనుకుంటారు. అలాంటి క్రమంలో సరే వీళ్ళు ప్రేమించుకుంటారు, ప్రేమించుకుంటున్న వాళ్ళది కరెక్ట్గా కరెక్ట్ అయిన వయసు, అదేవిధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, వాళ్ళు మంచిగా బతకగలుగుతారు, వాళ్ళకంటూ ఒక జాబ్ ఉంది, ఒక ప్రొటెక్షన్ ఉంది అని అంటే ఓ సరే వేరే కులమైనా కూడా ఆలోచించవచ్చు. కానీ అలా కాకోకుండా మరి వాళ్ళ దగ్గర ఏమున్నదో ఏమి లేదో, కూతురు ఎలా బతుకుతుందన్న భయం వేసిందో, లేదా ఈ కులాలు వేరు అనే ఆలోచనతోటి, క్యాస్ట్ ఆలోచనతోటి ఇలా జరగడం అయితే చాలా వరకు రాంగ్. ఒక మనిషిని చంపడం అన్నది చేతిలోకి అసలుకి తీసుకోకూడదు. ఏదేమైనా నువ్వు చెప్పుకో, మీరు మార్చుకోవాలనుకుంటే పిల్లలకి చెప్పుకోవాలి, పిల్లల్ని మార్చుకునే ప్రయత్నమే చేయాలి. కానీ ఒక మనిషిని చంపే హక్కు మాత్రం ఎవరికి కూడా లేదు. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి లేకపోతే ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కైనా తెలియజేయాలి, ఇది మీకు మాకు సెట్ కాదు, మీ పిల్లగాన్ని మీరు కదర్లో ఉంచుకోండి, మా పాపని మేము కాపాడుకుంటాం. అలా కాకోకుండా ఇలా చంపే ప్రయత్నం అయితే చాలా వరకు రాంగ్. సరే ఇప్పుడు ఆమె ఒక బాధతోటి, టెన్షన్ తోటి, డిప్రెషన్ తోటి ఇప్పుడు డెడ్ బాడీని పెళ్లి చేసుకొని నేను అత్తగారింట్లోనే ఆ ఇంట్లోనే ఉంటా, మిమ్మల్ని వాళ్ళని అదే ఉరిసి ఉరి తీయండి చెయ్యండి అనేసి అయితే మాట్లాడుతుంది కదా.
ఉరి తీయండి.
సో ఈ వీడియో మీద మీకేమనిపిస్తుంది తప్పకుండా కామెంట్ అయితే చేయండి.